చీకుతా ఓకేనా? ఈ అమ్మ ఏం ఫీల్ ఉండదు బాబా ఇక్కడ.
ఈ వీడియోలో కొంచెం అడల్ట్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది, పిల్లలకి చూడనివ్వకండి. మీరు చూస్తున్నట్టయితే ఇయర్ ఫోన్ అయితే పెట్టుకోండి. తర్వాత ఏం జరిగినా నాకైతే సంబంధమే లేదు చెప్తున్నా.
Hello friends, good afternoon. Present time వచ్చేసి 12:04 అయితే అయింది. Welcome to weekly challenge day 3. ఈరోజు చాలా లేట్గా అయితే ఇంటి నుంచి బయలుదేరాను. ప్రజెంట్ నేను హైటెక్ సిటీలో అయితే ఉన్నాను. రైలు చేసుకుంటూ రాలేదండి. మా ఊరు నుంచి ఒక తెలిసిన అన్న అయితే వచ్చారనమాట. అతన్ని పొద్దున రిసీవ్ చేసుకొని అతనితో పాటు బయటకు వెళ్ళి వచ్చి టిఫిన్ తిని మళ్ళీ రెస్ట్ చేసుకొని బయటకు వచ్చేపటికైతే ఈ టైం అయితే అయింది. అతను డ్రాప్ చేసిన ఇప్పుడే హైటెక్ సిటీలో. సో ప్రజెంట్ మనం రైడ్లు అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ ర్యాపిడ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను చూడండి. నేను ర్యాపిడ్ అయితే ఆన్ అయిపోయింది. ఒక 2-3 మినిట్స్ చూసి తర్వాత ఊబర్ అయితే ఆన్ చేసుకుందాము. నిన్నైతే మన బండి కిలోమీటర్లు 123 ఏమో తిరిగింది. నేను మళ్ళీ చేద్దామని చెప్పేసి పైకి వెళ్ళిపోయిన రూమ్లోకి, ఇంకా కిందకి రాలే అనమాట. నైట్ మొత్తం డ్యూటీ కూడా చేయలేదు నేను, ఏదో అలా అయిపోయింది అది. సో ప్రజెంట్ చూసారా, ట్రిప్ అయితే A0 చేసుకున్నా. ఓడోమీటర్ వచ్చేసి 60275. ఈరోజు చూద్దాం ఎంత అర్నింగ్ అవుతుంది, ఈరోజు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మొత్తము. వెయిటింగ్ ఫర్ ఫస్ట్ రైడ్, అది కూడా 12 గంటలకి. ఊబర్లో ఫస్ట్ రైడ్ అయితే వచ్చింది చూడండి. 14 కిలోమీటర్ అయితే చూపించింది నాకు డ్రాప్. పికప్ వచ్చేసి 120 మీటర్స్ అయితే ఉంది. హైటెక్ సిటీ నుంచి గాజుల రామారము మొత్తం 14 కిలోమీటర్లు చూపిస్తే నాకు 120 రూపీస్ అయితే చూపించాడు ఊబర్ మామయ్య. ఈ సిచ్యువేషన్లో ఇక్కడ ఉండి వెయిట్ చేయడం కంటే కూడా గాజుల రామారంకి వెళ్ళిపోవడం చాలా బెస్ట్ అయితే అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ నుంచి రైడ్లు పడతాయి కాబట్టి హైటెక్ సిటీలో రైడ్ పడడం చాలా కష్టం ఇప్పుడు. ఒకటి చెప్పండి. 74 ఎక్కండి. మొత్తానికి మన డ్రాప్ 14 కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు. 125 రూపీస్ అండి. వచ్చిందా? మన ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ 11 కిలోమీటర్లు అయితే వచ్చానమాట అక్కడి నుంచి. ఇక్కడ వచ్చే దారిలోనే ఇంకో ట్రిప్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాం. ఈసారి 15 కిలోమీటర్ల ట్రిప్, 450 మీటర్స్ ఉందండి అంతే పికప్. అన్న ఓటీపీ చెప్పండి. 0249. JBS bus స్టాండా? రైట్. 16 కిలోమీటర్లు చూపిస్తుంది మనకు, అందుకు గాను 36 నిమిషాలు అంటప్ప. పాపం గైస్, ఈ ఆటో అనేది చూడండి ఎంత బాధ వచ్చిందో. దక్కదు అని తెలిసిన గొప్పగానే ప్రేమించా. పా ఎంత కష్టపడినా అన్న పాపం, నీ కష్టం పగలు కూడా రాకూడదు అన్నావు. ఇదేందయ్యా అయితే ఫ్యూల్ కూడా డోర్ డెలివరీ చేస్తారా ఈ మధ్యలో? ముందు కనిపిస్తుంది కదండి మీకు వ్యాన్, ఎనీ టైం డీజిల్ అని రాశారు చూడండి. ఫ్యూల్ అప్ గ్రో ఆన్ అంట. ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు. వెబ్సైట్ కూడా ఉంది, anytimediesel.com అని చెప్పేసి. సో మీ బండ్లు ఎక్కడైనా రోడ్డు మీద డీజిల్గా అయిపోయి ఆగి ఉంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఇతనే వచ్చి ఫిల్ చేస్తాడంట మీ దగ్గరికి. ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నారా సిటీలో, బా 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 బా, రియల్లీ గ్రేట్ అసలు. So finally JBS bus stand ముందుకైతే వచ్చేసిన. వెళ్దాం అన్న. అన్న డీజిల్ డోర్ డెలివరీ అయ్యింది అంటే కాల్ చేస్తే అక్కడికి వచ్చి డీజిల్ ఫిల్ చేస్తారా? ఏ వెహికల్ అయినా కానివ్వండి. వస్తాయన్న ఆర్డర్లు రైడ్ డైలీ.
ఎనీ టైం డీజిలా? యాప్ నేమ్ బాగుందన్న. చూశారు కదండి మీరు కూడా. సో ఇది డీజిల్ అయిపోయింది అనుకోండి, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన మొబైల్ నెంబర్కి కాల్ అయితే చేయండి. ఇది ప్రమోషన్ కాదండి, రోడ్డు మీద కనిపించేందుకు నేనే మీకు చూసి చెప్తున్నా అంతే, మళ్ళీ మీరు ప్రమోషన్ అనుకున్నారు. సో ఫైనల్లీ చూడండి, మనం జేబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అన్న 168 రూపీస్. ఓకేనా, thank you. మన సెకండ్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది guys. Waiting for next trip. ర్యాపిడోలో ఒక బైక్ బూస్ట్ రైడ్ అయితే వచ్చింది చూడండి నాకు. ఇక్కడ వెయిట్ చేసే కంటే కూడా వెళ్ళిపోవడం బెస్ట్ అనిపించింది నాకైతే. అందుకోసమే ర్యాపిడో ఆన్ చేసుకుంటే అందులో బైక్ బూస్ట్ రైడ్ వచ్చింది, దాన్ని యాక్సెప్ట్ చేసుకొని ముందుకైతే వెళ్తున్నా. రండి. 3026 ఎక్కండి, వెళ్దామా? మన రైడ్ వచ్చేసి 7 కిలోమీటర్స్ అయితే ఉంది, అందుకు గాను 21 మినిట్స్ అంట. బైక్ బూస్ట్ రైడ్ కదా ఇది, చూద్దాం ఎంత ఇస్తారో 7 కిలోమీటర్స్కి. JBS bus stand to SR Nagar. మన 7 కిలోమీటర్స్ బైక్ బూస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్లీ డెస్టినేషన్కి అయితే వచ్చేసాను నేను. 67 రూపీస్. అమ్మ బాబోయ్, క్యూఆర్ అండి. ఓకే అండి, thank you. Bike boost ride 7 కిలోమీటర్కి గాను 61 రూపీస్ అంట. ఇది కథ. ఎలా అనిపించింది మీకు? వర్తా కాదా? ఒకసారి కింద కామెంట్ అయితే చెప్పండి నాకు. అబ్బా, రైడ్ అయితే ఇంకోటి వచ్చింది కదా, 11 కిలోమీటర్లది. వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేసేసా. తీరా చూస్తే అది కూడా బైక్ బూస్టే ఉంది. తత్తీనమ్మ జీవితం. 11.5 కిలోమీటర్ అయితే చూపించింది నాకు రైడ్. తొందర అయితే యాక్సెప్ట్ చేశాను నేను. అమీర్పేట నుంచి కోతగూడ వరకు అయితే ఉంది రైడ్ మనది. 9795 ఎక్కువ బ్రో. మన డెస్టినేషన్ వచ్చేసి 12 కిలోమీటర్లు ఇక్కడ నుంచి అమీర్పేట టు కోతగూడ. అరే సిగ్నల్ పడినప్పుడు మీ వ్యవహారాలు ఏందిరా థత్. సిగ్నల్ పడేదే అప్పుడప్పుడు, అందులో కూడా మనుషులు దాటుతారు పడినప్పుడు. నార్మల్గా ఉన్నప్పుడు ఎవరు దాటారు చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట. 9 రైట్, ఓకేనా. ఇక్కడ చూడండి అబ్బా మన ర్యాపిడో మావయ్య. పికప్ వచ్చేసి 0.42 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 11.67 కిలోమీటర్స్. అంటే టోటల్ 12 కిలోమీటర్లు అనుకోండి. 12 కిలోమీటర్లు కానీ మనకు వచ్చిన అమౌంట్ చూపిస్తా చూడండి, 101 రూపాయి. 109 రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకొని 8 రూపాయలు అయితే ట్యాక్స్ కింద కట్ చేసుకున్నాడు. మనకు వచ్చిన అమౌంట్ 101 రూపీస్. ఇప్పుడు చూడండి నా బండి 48.5 కిలోమీటర్స్ అయితే తిరిగింది. టైం వచ్చేసి 2:38 అయ్యింది. 12 గంటలకు స్టార్ట్ చేసినా కదా, 2.5 గంటల్లో ర్యాపిడోలో మనకు వచ్చిన అమౌంట్ 162 రూపాయలు. అలాగే ఊబర్లో మనకు వచ్చిన అమౌంట్ 266 రూపాయలు. ఈ అమౌంట్ ఎందుకు చెప్తున్నా అంటే ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ బ్రేక్ తీసుకోబోతున్నా నేను.
బ్రేక్ తీసుకొని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ తర్వాత మళ్ళీ అయితే ఫ్రెష్గా స్టార్ట్ చేస్తా వర్క్. ఏదో కొంచెం ఫుడ్ తిని ఒక గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ వర్క్ చేద్దామని మధ్యాహ్నం బ్రేక్ అయితే తీసుకున్నా కదా, ఆ బ్రేక్ కాస్త 5 గంటలు అయితే అయిపోయింది. ఎట్టకేలకి ఇప్పుడు నాకు ఒక మంచి రైడ్ అయితే వచ్చింది, అది కూడా పార్సల్ రైడ్ ఊబర్లో. 0.4 పికప్, 5.6 డ్రాప్ అయితే ఉంది. అందుకు కానీ 80 రూపాయలు చూపించాడు ఊబర్ మామయ్య. ఆ 86 రూపాయలు 18 రూపాయలు కట్ అయినాయి అనుకోండి, కట్ అయిపోయినా కూడా మిగతా అమౌంట్ అయితే మనకు వస్తుంది అనమాట. అట్లా కిలోమీటర్కి 10 రూపీస్ అయితే పడుతుంది, అందుకోసం యాక్సెప్ట్ చేసుకున్నా. అవును ఇక్కడే ఉన్నా పక్కన.
కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసి మీకు.
రైట్ అన్న. చూడండి మన పార్సల్ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే ఉంది, ముందు పెట్టుకొని బండి కొట్టడమే. ఇంకా 4.7ఏనా మరి 5.6 చూపించింది నాకు. సరే ఏదైతే అదైంది గైస్, ఇక్కడి నుంచి అయితే బయలుదేరదాం మనం. అయ్యో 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 అన్న ఊబర్లో పార్సల్ వచ్చింది. 72 రూపీస్ ప్రమోషన్ QR అన్న, పేమెంట్ 73 రూపీస్ అన్న. ఫైనల్లీ మన పార్సల్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి గైస్. దీనమ్మ ఈ 80 రూపాయలు వచ్చిందబ్బా మనకు అమౌంట్. 80 రూపాయలు అంటే రేపు పొద్దున 18 రూపాయలు కట్ అయినా కూడా మిగిలింది ఎంత మనకు 68 రూపాయలు అయితే ఉంటుంది, 62 రూపాయలు ఏమో వస్తుంది అనుకుంటా నాకు. సో 5 కిలోమీటర్లకి 4 పాయింట్ కొంచెం సమ్ కిలోమీటర్లు చూపించా కదా మీకు. అబ్బా ఒకటి చూడండి రైడ్ వచ్చింది మనకు, ఖైరతాబాద్ దగ్గర దగ్గర అయితే ఉంది ఇది. దీన్ని అయితే యాక్సెప్ట్ చేసుకుందాం, ఎందుకంటే అక్కడ ఖైరతాబాద్ దగ్గర ఉంది కాబట్టి. చూడొచ్చు మీరు, రోడ్ నెంబర్ 10 అనుకుంటా ఇది. ఏమున్నాయండి ఇందులో? బ్లౌజ్. ఓకే తీసుకున్నా, ఇప్పుడు బయలుదేరుతున్నా అండి. మన డెస్టినేషన్ 13 కిలోమీటర్లు అయితే ఉంది. ర్యాపిడోలో చూడండి ఒక చిన్న రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను మాదాపూర్కి, కావూరి హిల్స్ అంట. సో ఎలాగో మనం అదే దారిలో వెళ్తాం కాబట్టి తీసుకుని వెళ్ళిపోదాం, పోయేది ఏముంది. మీరు పార్సల్ ఉన్నప్పుడు సెకండ్ రైడ్ చేయాలనుకుంటే ఆ పార్సల్ యొక్క వాల్యూ చూడండి ఫస్ట్. ఒకవేళ ఆ పార్సల్ ఫుడ్ అయిందనుకోండి, సో ఎక్కడ టైం వేస్ట్ చేయకండి, ఫస్ట్ ఫుడ్ అయితే టైంకి అందించడానికి ట్రై చేయండి. ఫుడ్ కాకుండా వేరే ఐటమ్స్ అయితే ఒక 5-10 మినిట్స్ అటు ఇటు అయినా కూడా పర్లేదు, కస్టమర్ అయితే వెయిట్ చేస్తాడు. ఇది తప్పకుండా గుర్తు పెట్టుకోండి అబ్బా, మరీ మరీ చెప్తున్నాను నేను. ఓటీపీ చెప్పండి.
5889.
5889. డ్రింక్ చేశారా?
చేసా.
కూర్చోగలరా?
ఏ అదేం లేదు నా, అదేం లేదు.
అడగాలి కదన్నా, మాట కాదు, మా జాగ్రత్తలు మేము తీసుకోవాలి కదన్నా.
ఓకే ఓకే ఓకే, మీ డౌట్ మీరు అడిగి. ఓకే.
ఎక్కువన్నా నువ్వు నడిచిపోయి వద్దన్నా, నేను వదిలేసాను నిన్ను అక్కడ, అది కాదు సమస్య కాదు.
ఓకే ఓకే,
పోయేటప్పుడు జబ్బుకని కింద జారినావు అనుకో, లేని తలకాయ నొప్పులు నాకు వస్తాయి.
ఏ లేదు, అట్లేం లేదు, అట్లేం లేదు.
రైట్ అన్న. సో మన రైడ్ వచ్చేసి 5 కిలోమీటర్స్ అయితే ఉంది, అందుకు 12 నిమిషాలు అయితే చూపిస్తుంది. బోరబండ అంటే లొకేషన్, అంటే మన కావూరి హిల్స్ పక్కనే ఉంటుంది అది. అక్కడ డ్రాప్ చేసి అటు నుంచి అంటే మనం బంజారా హిల్స్ రోడ్ అయితే ఎక్కేద్దాం. రైలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అబ్బా మీరు, ఎందుకంటే బండి మీద కూర్చున్నాక ఏం జరిగినా మనకే సంబంధం ఉంటుంది అనమాట. లేనిపోయిన తలకాయ నొప్పులు, సంబంధం అంటే ఏం పట్టుకుపోయి జైల్లో వెళ్ళలే కానీ లేనిపోయిన సమస్యలు వస్తాయి, అంతే ఏం లేదు. ఎక్కడ రూమ్ అన్నా?
ఆహా, ఈ దీనిలో ఉందా? ఓకే అన్న. అన్న 45 రూపీస్. అరే దీనమ్మ, మంచి రోడ్డు వదిలేసి ఎటొచ్చానురా నాన్న నేను. దగ్గర దగ్గర అని చెప్పేసి ఎటు పడితే అటు వస్తున్నా. ఈ రోడ్లు మొత్తం అయితే మార్కెట్ ఉంది ఈరోజు. కొట్టరా బండి, ఇంకా కొట్టరా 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 దీని తల్లి. మనం బండి ఎంత ఫాస్ట్ కొడుతున్నామో అంతకంటే డబల్ ఫాస్ట్ మన పెట్రోల్ అయితే కొట్టుకుంటుంది. అయిపోయినారా బాబు పెట్రోల్ అయిపోయారా ట్యాంక్లోకి అని చెప్పేసి నిన్ననే వేయించిన పెట్రోల్, అప్పుడే అయిపోయింది. ఓరి అమ్మ, వా వా వా, ఎలాంటి రోడ్డుకు వచ్చారో నేను. షార్ట్ కట్ షార్ట్ కట్ అని చెప్పేసి దీనమ్మ. ఈ అమ్మ. ఫైనల్గా చూడండి అబ్బా, మెయిన్ రోడ్లో అయితే వచ్చేసాను నేను. ఇక్కడ ఇంకా ఒకటే కొట్టుడు ఉంటుంది బండి. ఇంకా ఇప్పుడన్నా కొడదాం మరి, ఇంకా చాలా లేట్ అయింది ఇప్పటికే ఆ గల్లీలో తిరుక్కుంటూ చేసుకుంటూ వచ్చే వరకు. ప్రజెంట్ చూడండి నేను కేబీఆర్ పార్క్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. నా రైట్ సైడ్లో కేబీఆర్ పార్క్ ఉంటుంది. జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి నేను ముందుకైతే వెళ్తున్నా, ఇది పంజాగుట్ట సైడ్. ఇంత మంచి రోడ్డు, దీని మీద మళ్ళా రోడ్డు అయితే వేసారు చూడండి. ఇది నేను ఇప్పుడు నడుస్తున్నది కొత్త రోడ్డు మీద. చాలా చోట్ల రోడ్డు లేకుండా బాధపడుతున్నారు, అసలు దుమ్ము దుమ్ము లేసి కూడా పట్టించుకోకుండా. ఇంత మంచి రోడ్డు, దీనికంటే ముందు కూడా మంచి రోడ్డే ఉండింది ఇక్కడ. ఇంత మంచి రోడ్డు మీద మళ్ళీ మంచి రోడ్డు వేశారు అంటే దీని అర్థం ఏంటి అసలు? దీని అర్థం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మంచి రోడ్డు మీద రోడ్డు వేయడం ఏంటో మళ్ళీ డబ్బులు వేస్ట్ కాకుండా. చాలా చోట్లగా ఇది చూడండి పాత రోడ్డు ఇది, ఇప్పుడు నేను నడిపింది కొత్త రోడ్డు. ఇంత మంచి రోడ్డు, దీని మీద మళ్ళీ రోడ్డు అయితే వేశారు. నామ్ క్యా భయ్యా ఆప్కా? అన్జర్, అన్జర్ అంట.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి తనకి.
లేలో భయ్యా. 146.38 क्या हो गया? हो गया.
సయ్యద్ ముల్లా సలాం.
हाँ जी, 146.38. రైట్ బాయ్. అయిపోయిందండి, ఇచ్చేసాను. పేమెంట్ కూడా అయిపోయిందండి.
Thank you అండి.
Welcome, పర్లేదండి. నా రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. మాట మాటల్లోనే ర్యాపిడోలో ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. 0.5 అయితే పికప్ ఉంది. మనం వెళ్ళిన వెంటనే వచ్చాడు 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 అని ఫీల్ అవుతుంటాడు అనమాట. భయ్ ర్యాపిడో బుక్ అరే 9 ఈ అమ్మ 9264 బయట జావ్. మన లొకేషన్ వచ్చేసి 3.1 కిలోమీటర్ అయితే ఉంది చూడండి. Welcome to Chintal Basti. ఈ రోడ్లు చూడండి, షాప్స్ మామూలుగా ఉండవు అసలు. అబ్బా, ఇప్పుడు ఒక గొడవ జరుగుతుంది. పొద్దున ఒక గొడవ చూసినాను ఇక్కడే, ఇప్పుడైతే మాట్లాడుతున్నారు, పొద్దునైతే కొట్టుకుంటున్నారు. అరే అమ్మ, ఈ ధూమ్ ఫోర్ ఏమైనా షూటింగ్ జరుగుతుంది అరా ఈ రోడ్ల మీద? ఈ అమ్మ జరుగుతుంది రోయ్, నిజం జరుగుతుంది. ధూమ్ 4 షూటింగ్ జరుగుతున్నట్టుంది. కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి మనం.
43 rupees. Okay bro, thank you. మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. 3.9 కిలోమీటర్కి మనకు వచ్చిన అమౌంట్ 38, 3.25 కిలోమీటర్ వచ్చింది. నేను సరే 3.25 కిలోమీటర్స్కి 38 రూపీస్ అయితే వచ్చాయి. ఇది బైక్ రైడ్ అనమాట. వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ మంచి రైడ్. ఇంతల బస్తీ ఎట్లుంటుందంటే అమ్మతో నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడో ఒకసారి వస్తాను అంతే రైడ్ల కోసము. ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. 0.35 ఈ అమ్మ ఎత్తుకోవడానికి కూడా ఇయ్యరా నాయన. గైస్ జస్ట్ ఇప్పుడు నాకు రైడ్ అయితే వచ్చింది. యాక్సెప్ట్ అయితే చేసుకున్నా చూడండి. ఇక్కడ చూడండి మెసేజ్లు. Hi dear, are you interested to meet your age reply అంట. రిప్లై అయితే చేద్దాం. 30 my age. మంచిగా చాటింగ్ చేసి కొంచెం టైం పాస్ చేసుకుందాం, ఎట్లాగో రైడ్ లేవు కదా మనకి. Your size అంటే సైజ్ ఎట్లా చెప్దాం అప్ప, జస్ట్ క్యాజువల్గా అయితే చెప్తున్నా నేను. ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ కూడా ఉందని పెట్టినా చూడండి. చూద్దాం ఇప్పుడు రిప్లై ఏమొస్తుందో. నేను బాయ్. అవునా, నేను బాయ్ అని పెట్టాడు. ఇంకా ఏమైనా పెడతాడో చూద్దాం ఆగండి. అవునా, ఇంకేమో టైపింగ్ చేస్తున్నాడు ఆగండి. చీకుతా ఓకేనా? ఈ అమ్మ ఏం ఫీల్ ఉండదు బాబా ఇక్కడ తుత్తి తల్లి. అయినా ఇచ్చాడు, అయినా కూడా పర్లేదు. చూద్దాము ఏం చెప్తాడో ఇంకా. ఇంట్రెస్ట్ లేకపోతే క్యాన్సిల్ చేస్తా. ఏ ఉంది బ్రో, ఏ ఇంట్రెస్ట్ ఉంది బ్రో, ఉంది bro. Your number, your number అంటప్పా. Send me your number అని పెడతా. నెంబర్ తీసుకుని ఆట ఆడుకుందాం మనం, ఓకేనా? అబ్బా నెంబర్ అయితే పెట్టేశాడు గైస్. అంతేనా? ఇది అసలైన చాట్ అంటే ఇది చూడండి. ఇట్లా చేయాలి చాటింగ్ చేస్తే. దీన్నే వల్గర్ చాట్ అంటారు అనమాట అప్పుడప్పుడు. ఇంకా అంట యవ్వ. అవునని పెట్టినా, చూద్దాం ఏం పెడతాడో రిప్లై. సరే రా అంట. ఉన్నాయా? ఈ అమ్మ కాండమ్స్ కూడా ఉన్నాయంటారు నాయన. ఎయిలే రా రూమ్కి పెట్టినాడు. రూమ్ ఎక్కడ, రూమ్ ఎక్కడ అని పెట్టినా. చూద్దాం రిప్లై ఏమొస్తుందో. యవ్వా లొకేషన్కి రా అంట. బ్రో లొకేషను రోడ్డు మీదనే ఉంది. ఈ అమ్మా ఏం ఫీల్ ఉన్నదిరా ఇక్కడ తొత్తి తల్లి. బ్రో లొకేషన్ రోడ్డు మీద ఉందని పెట్టాను, వచ్చాక కాల్ చేయంట. Already I am in location, already I am in location. చూద్దాం ఏమొస్తుంది రిప్లై. యాక్చువల్లీ ఈ రైడ్ నాకు విరించి హాస్పిటల్ దగ్గర వచ్చేటప్పుడే వచ్చిందనమాట. కాకపోతే నేను యాక్సెప్ట్ చేసుకునే లోపే వేరే వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేశారు. Bro what colour, what colour అని పెట్టినా రిప్లై చూద్దాం ఇప్పుడు వస్తుంది. పింక్ అంట. ఈ అమ్మ పింక్ అంటారా నాయన. ఇది డేటింగ్ యాపా లేకపోతే రైడింగ్ యాపా, ఏం యాప్ రా ఇది రే? తో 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 అలాగే అబ్బా రైడ్ క్యాన్సిల్ చేసుకున్నాడు రా బాబు. మొత్తానికైతే రైడ్ క్యాన్సిల్ అయిపోయింది చూడండి మనది. ఇట్లుంటుంది అనమాట మనది ఊబర్లో అప్పుడప్పుడు ఇట్లా ఓపెన్ చాటింగ్ చేయాలన్నమాట. వాళ్ళు ఏం చెప్తే అది చాటింగ్ చేయాలి మనం. ఇది కథ. అబ్బా అమ్మ బాబోయ్, వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ రైడ్. అబ్బా బాగుంది కదా, సూపర్ కదా చాటింగ్. చాలా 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 సేపటి తర్వాత మళ్ళా ఊబర్ మావయ్యకి మన మీద కనికరం వచ్చింది చూడండి. ఒక పార్సల్ అయితే వేసిండు. అమీర్పేట దగ్గర దగ్గర అయితే ఉంది లొకేషన్, అందుకోసమే యాక్సెప్ట్ చేసుకున్నా. పికప్ 1 కిలోమీటర్ అయితే ఉంది, అయినా కూడా పర్లేదు యాక్సెప్ట్ చేసుకున్నా. ఎందుకంటే మనం ప్రజెంట్ మన లొకేషన్కి దగ్గర కావాలని చెప్పేసి. ఇంకా అటు నుంచి అమీర్పేటకి వెళ్ళామనుకోండి, అక్కడి నుంచి ఏదైనా మాదాపూర్కు ఎక్కడైనా పడింది అనుకోండి, ఇంకా దగ్గర దగ్గర కేపీహెచ్బీకి అయితే వెళ్ళిపోవచ్చు మనము. అందుకోసమే యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. హలో हाँ जी मैडम, हाँ लोकेशन पे रॉयल कंफर्ट
हेलो भैया, लोकेशन पे है आप? जी जी, वहाँ पे अंदर वॉचमैन रहते, देखिए रॉयल कंफर्ट बिल्डिंग में।
वॉचमैन क्या?
जी जी, वॉचमैन आपको एक पार्सल देते हैं, आप बस वो लेके आ जाइए ना जल्दी।
हाँ ठीक है जी, मैं लेके आता हूँ अभी. ఫైనల్లీ పార్సల్ తీసుకుని అయితే బయలుదేరుతున్నా చూడండి నేను. ఈ రాత్రి మన ట్రిప్ అయితే స్టార్ట్ అయింది గైస్. టైం వచ్చేసి 9:54 అయితే అయింది ప్రజెంట్. లొకేషన్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి 4.8 కిలోమీటర్స్ అయితే ఉంది. हाँ बोलिए मैडम.
ये भैया पार्सल।
वो दिए छोटा, वो ब्लू कलर का कुछ है बॉक्स जैसा छोटा,
हाँ हाँ, बस वही ला दीजिए ना जल्दी।
यही है क्या?
जी जी, वही है।
ठीक है जी, मैं लेके आ रहा हूँ.
చెప్పా కదా, మన రైడ్ వచ్చేసి చూడండి 4.7 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. అందుకు గాను 11 మినిట్స్ అంట. గైస్ నేను చాటింగ్ చేశా కదా, అతను తప్పని మనం చెప్పలేము, అది ఎవరెవరు ఇష్టం అబ్బా. మనకి ఇష్టం ఉంటే మనం మూవ్ ఆన్ కావచ్చు, లేకపోతే కామ్గా ఉండొచ్చు. అలాంటి వాళ్ళని పట్టుకొని హేళన చేయకండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే వాళ్ళ సొంతంగా ఏం చేసుకుంది కాదు కదా, అది ఫీలింగ్స్ అంతే, మనం ఏం చేయలేం మామూలే. అలాంటి వాళ్ళు చాలామంది ఎదురవుతుంటారు. మనకి ఇష్టం ఉంటే మూవ్ ఆన్ కావాలి, లేకపోతే లేదంతే, కానీ వాళ్ళని హేళన అయితే చేయొద్దు. ఇది నా పర్స్పెక్టివ్ అనమాట. మిగతాది మీరు ఏమని అనుకోవచ్చు. చాలాసేపు రైడ్లు రాలే కదా నాకు, చాలా బేజార్ అయితే వచ్చేది నాకు. కాకపోతే మధ్యలో చాటింగ్ చేసే కాబట్టి కొంచెం <laughs> అట్లా అట్లా అయిపోయింది అనమాట. అంటే కొంచెం టైంపాస్ అయితే మంచిగా అయింది నాకు. అబ్బా, ఫైనల్లీ రీచ్ the location. ఇక్కడ ఏముంది option, meet at road side ఉందా, మీట్ ఎట్ డోర్ ఉందా చూడాలి. అబ్బా, meet at the road side, okay happy bro.
भेज रही हूँ मैं बच्चे को उसे।
ఠీక్ హై జీ. మన పార్సల్ రైడ్ అయితే చూడండి 73 రూపీస్ అయితే ఇచ్చాడు ఊబర్ మామయ్య. ఇందరూ 18 రూపాయలు రేపు పొద్దునకి మటాష్ అవుతాయి. చాలామంది ఇప్పటికి కూడా కన్ఫ్యూజన్ ఏముందంటే డైలీ మొత్తం చేస్తే 18 రూపాయలు మాత్రమే కట్ అవుతాయి అనుకుంటున్నారు. అట్లా కాదండి, ప్రతి రైడ్కి మీకు 100 రూపాయలు పైన రైడ్ వస్తే అందులో 10 రూపాయలు అవుతాయి, 10 రూపాయలు కట్ అవుతాయి. మీకు 100 రూపాయల కంటే తక్కువ రైడ్ వచ్చిందనుకోండి, అందులో 18 రూపాయలు అయితే కట్ అవుతాయి. ప్రతి రైడ్కి మీరు 18 రూపాయల రేట్లు రన్ చేశారనుకోండి, రేపు పొద్దున మీకు 36 రూపాయలు అయితే కట్ అవుతాయి. ఇట్లా కట్ అవుతాయి. మీరు అన్ని ఆర్డర్లు చేస్తే ఓన్లీ 18 రూపాయలని అనుకోకండి. పేమెంట్ కన్నా అబ్బా, అరే పేమెంట్ వచ్చింది చెక్ చేసుకోని చెప్పారు మేడం. చెక్ చేసుకుని డైరెక్ట్ కాల్ కట్ చేసిన ఆయన. కనీసం వచ్చినాయని చెప్పలేదు. సరే అబ్బా, ఏదైతే అయిపోయింది అయింది. మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Next waiting for big ride, అది కూడా గోయింగ్ టు KPHB ride. చూడండి అబ్బా, మొత్తానికి ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. 11 కిలోమీటర్ల రైడ్ కొండాపూర్కి. నాకైతే ఇంకా ఇక్కడ నిలబడి వెయిట్ చేసి ఓపిక నశించిపోయింది. ఎంతసేపు అయింది, చాలాసేపు అయింది ఇక్కడ ఉండి, అసలు రైడ్లే రావట్లేదు. మరి ఏం చేయమంటారు, ఇంకా తప్పదు మనకి. Okay guys, let's go to customer. Finally customer location దగ్గరికి అయితే వచ్చేసా చూడప్ప నేను. ఎక్కడున్నారు మన కస్టమర్? అబ్బో, రోస్ట్ అంట ఈ కెఫే పేరు. ఎవరు వస్తారో చూడాలి మన కస్టమర్. ఓయ్ అమ్మా, సారీ బ్రో. హలో, జావ్ భయ్యా, 5533 బయట జావ్.
हाँ, एक मिनट बाहर आ रहा हूँ।
ఎక్కడుందబ్బా ఇది? అచ్చా, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంది, కొండాపూర్. అరే కిలోమీటర్ చూడలేదు చూడండి నేను.
11 kilometers 23 minutes అంట. అదే పగలు అయ్యింటే 40 minutes 45 minutes అయితే అయ్యేది మనకు. అయ్యమ్మ, మన రీచింగ్ టైం వచ్చేసి 10:46 అంటప్ప. కాకపోతే ర్యాపిడోలో రైడ్స్ రావట్లేదు అసలు. ర్యాపిడో యాప్ ఓపెన్లోనే, ర్యాపిడో యాప్ ఆన్లైన్లోనే ఉంది, అయినా కూడా రైడ్స్ రావడం లేదు. ఓన్లీ ఊబర్ మామయ్య ఒకటే కష్టపెడుతున్నాడు నన్ను. ఈ రైడ్ కంప్లీట్ అయిన తర్వాత 100కి 110% పెట్రోల్ అయితే వేయించుకోవాలి మనం, లేకపోతే దొబ్బుకోవాల్సి వస్తుంది మనకి. ఇంకా ప్రజెంట్ మనం ఉండేది రోడ్ నెంబర్ 2. ఇదే రోడ్లోనే మనకు రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్స్ ఉంటుంది, అలాగే పార్క్ హయాత్ ఉంటుంది. పార్క్ హయాత్ అంటే తెలుసు కదా మీకు, మన సన్ రైజర్స్ టీం వాళ్ళు ఉంటారు చూడండి ఐపీఎల్ అప్పుడు, అదే ముందు కనిపిస్తుంది కదా మీకు రైట్ సైడ్లో పార్క్ హయాత్. ఇంకా ఏమాత్రం సపోర్ట్ చేయకుండా లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. అబ్బా, ఏం గుంతలున్నారా నాయన. అరే బండి మధ్య రోడ్లో ఆగిపోయింది, అయినా కూడా ఫోన్ మాట్లాడుతున్నాడు మన బ్రో. ఏం చెప్పాలరా నాయన ఇట్లాంటి వాళ్ళని. బండి దొబ్బే చేత కావడం లేదు కానీ ఫోన్ మాట్లాడుతున్నాడు వంగి. వెనకున్న ఏమన్నా ఎర్రి పువ్వులా? ఇలాంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి ఎందుకు వస్తారో మళ్ళీ. బా ఊబర్ మా చూడండి, ఇంకా రైడ్ కంప్లీట్ కాకముందు ఒక పెద్ద రైడ్ అయితే ఇచ్చాడు నాకు. 1.1 pickup, 3.0 drop, 20 రూపాయల 8 పైసలు. చాలా పెద్ద రైడ్ బ్రో. ఎక్కడైనా స్టార్ కోలివింగ్. అబ్బా scanner 111. Okay bro, మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. 11 కిలోమీటర్ల రైడ్ ఇది. అందుకు గాను మన ఊబర్ మావయ్య ఎంత ఇచ్చాడో తెలుసా నాకు? ఒరే నీ ఇలాంటి రైడ్లు తీసి మడిచి గూజీ లా బాజీ 100 రూపాయల 74 పైసలు అయితే ఇచ్చాడు చూడండి. అంటే మొత్తానికి 10 రూపాయలు అయితే వేసుకున్నాడు తన అకౌంట్లోకి ట్యాక్స్ పేరు చెప్పి. ఇప్పుడు మనం ఓపెన్ చేయాల్సింది Rapido.
11 దాటింది అనుకోండి, Rapido ప్రతి రైడ్ పైన 25% అయితే ఎక్కువ ఇస్తాడు మన Rapido మామయ్య. ఇంకా 11కి 10 నిమిషాలు అయితే తక్కువ ఉంది. ఇక్కడ వెయిట్ చేద్దాం మరి కాసేపు, ఇంకా ఏం చేస్తాం రైడ్లు రాకున్నప్పుడు. ఇంకొకటి చిన్న రైడ్ అయితే వచ్చింది నాకు. నేను ఎక్కడైతే డ్రాప్ చేశానో అక్కడే మళ్ళీ పికప్ అయితే వచ్చింది. చిన్న రైడ్ ఇది, జస్ట్ 3 కిలోమీటర్స్ డ్రాప్ అవుతుంది అంతే.
A few moments later.
Fast fast చెప్తుంది చూడండి. ఈరోజు మొత్తం తిరిగింది నేను 112, అంటే అందులో ఒక 15-16 కిలోమీటర్లు ఎట్టిగా అంటే తినడానికి అక్కడిక్కడైతే టైం పాస్ చేసిన అనమాట. ఇంకా ఓడోమీటర్ విషయానికి వస్తే 60387. Rapido ఇన్కమ్ చూసుకోండి మీరు 240 రూపాయలు. అలాగే ఊబర్ చూసుకోండి టుడే 648 రూపాయలు. ఈరోజు ఇన్కమ్ ఇదే అనమాట. నేను డ్యూటీ కూడా చాలా తక్కువ చేశాను, ఎందుకంటే చెప్పా కదా కొంచెం మాకు తెలిసిన వాళ్ళు వస్తే అతనితో పాటు తిరిగాను అక్కడిక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. పొద్దున బ్రేక్ఫాస్ట్కి, టోలీ చౌకీకి, అలాగే లంచ్కి, మేఫిల్ అక్కడిక్కడ అయితే ఫుల్ తిరిగి టైం అయితే వేస్ట్ చేసుకున్నాం అనమాట ఈరోజు. సో మొత్తానికి ఇవి ఈరోజు నా ఎర్నింగ్స్. సో మనం చేసింది కూడా చాలా తక్కువ టైం కాబట్టి పర్లేదు అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు జరిగిన ఇన్సిడెంట్లన్నిటినీ మర్చిపోండి, గుర్తుపెట్టుకోకండి, ఎందుకంటే మామూలు ఏం కాదు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Day 3 video ఇంతే. ఇంకా let's good night. Time అయితే చెప్పలేదు మీకు నేను, 11:36 అయితే అయింది చూడండి. రైడ్లు అయితే చాలా స్లోగా ఉన్నాయి. చాలాసేపు వెయిట్ చేసిన IT సిటీలో ర్యాపిడోలో ఒక్క రైడ్ లేదు అసలు. నా నామకే వస్తే 25% ఎక్స్ట్రా అంటాడు. ఇప్పుడు చూడండిగా ఆఫ్లైన్ చేయడానికి పోతే 25% ఎక్కువ స్టే అండ్ డ్యూటీ అంట. రైలే లేకున్నప్పుడు 25% ఇస్తుంది, 50% ఇస్తుంది నా వంకాయ. ఆఫ్లైన్ చేసుకున్నాను అనమాట. అబ్బా.